వీళ్ళందరూ కూడా మన కౌన్సిల్ మెంబర్సు. వారి ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసిన ప్రొడ్యూసర్ కౌన్సిల్ సెక్రటరీ ప్రసన్న కుమార్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఎందుకనంటే కనీసం ఆయనన్నా అయ్యో మన వాళ్ళు ఉన్నారు, కాస్త వాళ్ళకి ఏదో ఇట్లా సంతాపం తెలియజేద్దామనే ఉద్దేశం ఉండబట్టి వాళ్ళు మనం 10 మంది ఇక్కడ చేరాం. మన 10 మందిని కలిసి వారి ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటున్నాం. అందుట్లో నాకు చాలా ముఖ్యమైన మన ఎంఎస్ ప్రసాద్ గారు. ఎంఎస్ ప్రసాద్ గారు పోయారనగానే నేను చాలా బాధపడ్డాను. కానీ మరి ఆయన ఇక్కడ లేరు, అమెరికా ఇక్కడ ఉన్నారు, మెడ్రాస్లో ఉన్నారు కాబట్టి చెన్నైలో అక్కడికి వెళ్ళలేం కాబట్టి ఏం చేయాలి అని అనుకుంటా ఉండగా నాకు ఈ మెసేజ్ రాగానే ఎప్పుడు వెళ్దామా, ఎప్పుడు ఎంఎస్ ప్రసాద్ గారికి పూలదండేద్దామా అని ఒక కోరిక ఏర్పడింది. అంటే నాకు మిగిలిన వాళ్ళు తెలియకపోయినా మన కొడాలి వెంకటేశ్వర సార్ భార్య నిజంగా వెళ్ళి కొడాలి వెంకటేశ్వర గారిని పలకరించొద్దామంటే ఇంటి దగ్గర కూడా ఒప్పుకోవట్లా బయటికి వెళ్తానికి. మేము కూడా 75 సంవత్సరాలు దాటిన వాళ్ళం కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి ఏదో మాకు ఎంత దగ్గరలో ఫిలిం నగర్లో ఎంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేస్తే ఎంతమంది ప్రొడ్యూసర్లు లేరండి ఫిలిం నగర్ చుట్టుపక్కల. నిజంగా వాళ్ళందరూ తెలుసుకోవాలి, ఫ్యూచర్లో రేపు మన పరిస్థితి కూడా ఎట్లాగ ఉంటాయి ఎట్లా అనేది తెలుసుకోవాలి. ఒక కౌన్సిల్ అనేది ఒకటి మనం పెట్టుకుని 10 మందికి సంతాపం తెలియజేయాలని చెప్పి మనం, ఇది ఒక నిర్మాత కాదు, నలుగురు నిర్మాతలు, సీనియర్ ప్రొడ్యూసర్స్, తెల్లారులేస్తే ప్రొడ్యూసర్ కౌన్సిల్కి రీసెంట్గా గత 4-5 సంవత్సరాల నుంచి నాకు ఎంఎస్ ప్రసాద్ గారు ఫోన్లు చేయటం, ఇక్కడికి రావటానికి మూవీ టవర్స్లో ఫ్లాట్ ఉంది, ఆ ఫ్లాట్ ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు ఇస్తారు, ఏం చేయాలని చెప్పి ప్రతి నెల ఫోన్ చేస్తూ ఉండేవాడు. సడన్గా మొన్న ఎంఎస్ ప్రసాద్ గారు లేరు అనేది వాళ్ళకి చాలా బాధేసింది. నేను ఇవాళ యాక్చువల్గా నేను రోజు సొసైటీ ఆఫీస్కి వచ్చి ఒక గంట సేపు ఉండి వెళ్ళిపోతున్నా. ఇవాళ ప్రత్యేకంగా ప్రసన్న కుమార్ గారి ప్రోగ్రాం పెట్టారు. మనం నేను ఇక్కడ మనిషిని పెట్టి ఎవరన్నా వచ్చారా ఎవరన్నా వచ్చారా అని ఫోన్ చేస్తా అంటే పెద్దగా ఎవరు లేరండి, ఇంకెవరు రాలేదండి అంటున్నారు. ఎవరు వచ్చినా సరే రాకపోయినా సరే ప్రసన్న కుమార్ గారు ప్రొడ్యూసర్ కౌన్సిల్ వాళ్ళు అక్కడ ఫోటోలు పెడతారు, ఫోటోలు కనీసం పూలు అనేసి వెళ్దామని చెప్పి నేను వచ్చేసాను అనమాట. సో ఎంత వారి ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ ఎంత మంచి కార్యక్రమం చేసినందుకు ప్రసన్న కుమార్ గారిని మళ్ళీ మళ్ళీ ఇంకోసారి నేను ఆయన్ని అభినందిస్తున్నా. ఇక ముందు కూడా ఎట్లాగే చేయండి సార్, మీరు ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా మన ప్రొడ్యూసర్ కౌన్సిల్ స్టాఫ్, మీ ఆఫీస్ బేరర్స్, మేము ఉన్నాం, మనందరం కలిసి ఎట్లాగే వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలని 10 మంది కనుక మనందరం వారి ఆత్మకి శాంతి కలగాలి, ఆత్మకి శాంతి కలగాలంటే ఆ రకంగా నా వాళ్ళ ఆత్మకి శాంతి కలుగుతుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను.
మాకు ఏ కార్యక్రమం చేసినా 35 years industry మా కాజా సూర్యనారాయణ గారు ఎప్పుడు ముందుంటారు. ఇవాళ ముందుండి ఆయన ఈ ప్రోగ్రాము ఇచ్చేసుకుంటూ ఇంతమంది హాజరవటం, ఎంతమంది హాజరయ్యాము, ఎంతమంది ఉన్నాము, ఏం చేసాము అనే దగ్గర కంటే పర్ఫెక్ట్గా సహృదయంతో ఎవరు ఎంత చేశామనేది అది ముఖ్యమైన కౌంటు. సరే, డాక్టర్ ఎం గంగయ్య గారు, ఆయన రాజమండ్రిలో ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు కానీ ఇతరత్ర కానీ ఎన్నో చేస్తూ, ఏదైనా ఒక పని చెబితే ఆ పనిని ఎమ్మటే చేద్దామంటాం, నవ్వుతూ ఒక పర్ఫెక్ట్గా ఆయన ఉండటం. తర్వాత వాళ్ళ అబ్బాయి డాక్టర్ వెంకట ప్రసాద్ గారు, ఆయన కూడా ఆయనకు వెన్నుదన్నుగా ఉంటూ ఏ కార్యక్రమం ఉండా మా నాన్న, మా నాన్నతో పాటు నేను కూడా ఉంటానండి, నేను కూడా చేస్తానండి అని చెప్పి ఆయన ఉండే ఇదిలో అలా ఉండే గంగయ్య గారు రీసెంట్గా కూడా మాట్లాడుకోవడం జరిగింది. అట్లాంటి గంగయ్య గారు వాళ్ళు లేకపోవటం, డాక్టర్ ఎం గంగయ్య గారు ఆయన లేకపోవటం చాలా బాధాకరం. ఇక ఎంఎస్ ప్రసాద్ గారు ఎంతో సీనియర్ మోస్ట్ ప్రొడ్యూసరు. ఆయన ఆదుర్తి సుబ్బారావు గారి నుంచి వాళ్ళ రిలేషన్ నుంచి వచ్చిన వ్యక్తి, ఎంతో సీనియర్ మోస్టు, ఇండస్ట్రీలో ఎంతోమందికి ఎన్నో సేవలు చేసిన వ్యక్తి ఆదుర్తి సుబ్బారావు గారు బామ్మరిది ఆయన. సో మాకు ఇప్పుడు పైడిబాబు గారు చెప్తున్నారు మాకు ఫైనాన్స్ ఇచ్చారండి, అలాగే మా సీతారామరాజు గారికి ఫైనాన్స్ ఇచ్చారండి. అంటే మా సీతారామరాజు గారు ఎప్పుడనంటే ఇవాళ రంగస్థలం తెలుసు రామ్ చరణ్, కానీ రంగస్థలం పుట్టుక జాతర చిరంజీవి గారి నుంచి పుట్టిన ఆ జాతర నిర్మాత మా సీతారామరాజు గారు. ఆ కాలం నుంచి ఎంఎస్ ప్రసాద్ గారు ఎంతోమందికి వెన్ను దన్నుగా చేదోడుగా ఉంటూ రెగ్యులర్గా ఉండే అట ఎంఎస్ ప్రసాద్ గారు వాళ్ళు లేకపోవటం చాలా బాధాకరం. ఇక శ్రీధర్ రెడ్డి గారు, ఆయన శ్రీధర్ రెడ్డి గారు, సి శ్రీధర్ రెడ్డి గారు అంటే ఆయన ఇంటి పేరు చిరునవ్వేమో అనుకుంటా, ఎప్పుడు చూసినా నవ్వుతూ ఆప్యాయంగా అందరినీ భుజం తట్టి మన సొంత మనిషి, మన సొంత ఇంటివాడు, లేకపోతే మన సొంత చుట్టం అన్నట్టుగా ప్రతి ఒక్కరిని పలకరిస్తూ చాలా ఆప్యాయంగా, అది ఒక ఫిలింనగర్ క్లబ్ అవ్వచ్చు, లేకపోతే ఒక ఛాంబర్ అవ్వచ్చు, కౌన్సిల్ అవ్వచ్చు, లేదంటే ఆంధ్ర క్లబ్ అవ్వచ్చు, ఎక్కడ కనిపించినా అది మద్రాసు, హైదరాబాద్, ఏ ఊరు అనేది లేకుండా ప్రతి కనిపించిన వ్యక్తిని ఆప్యాయంగా పలకరిస్తూ నవ్వుతూ, అంటే ఆయన నవ్వు లేకుండా ఉన్న రోజు నాకు ఎప్పుడు కనపడలేదు, ఎప్పుడు నవ్వుతూ ఉండేది. సరే ఆయనకి ఆ సీ కాబట్టి చిరునవ్వుతో శ్రీధర్ రెడ్డి ఏమో అని చెప్పి అనుకునేవాడిని. అలాంటి వాళ్ళ శ్రీధర్ రెడ్డి గారు ఆయన లేకపోవటం. ఇక తర్వాత మా అనితా చౌదరి గారు, అంటే ఒరిజినల్ చెప్పంటే అనితా చౌదరి గారి భర్త కొడాలి వెంకటేశ్వరరావు తెలుసు అందరికీ. అలాగే అనితా చౌదరి గారి డాటర్ బాలరామాయణంలో రావణాసురుడిగా యాక్ట్ చేసిన స్వాతి తల్లిగా అనితా చౌదరి గారు తెలుసు. సో అనితా చౌదరి గారు ఆవిడ సినిమాలు చేసేటప్పుడు కూడా ఆవిడ సిస్టర్ కూడా వనమాలి అని చెప్పేసి ఆయన ఐఏఎస్ భార్య. అలాగే ఆ వనమాలి గారి సిస్టర్ వనజాక్షి, ఆవిడ కూడా ఐఏఎస్. సో ఒక టాప్ సర్కిల్, ఒక టాప్ ఇదిలో ఉండి ఎన్నో టీవీ సీరియల్స్ ఎన్నో చేసిన ఇదిలో ఉండే అనితా చౌదరి గారు, అనితా చౌదరి గారి భర్తగా కొడాలి వెంకటేశ్వర గారికి అందరికీ పరిచయం. ఆ తర్వాత రీసెంట్గా ఆయన లాస్ట్ ఇదిలో సెక్రటరీగా చేసి అప్పుడు ఇక్కడ వరకు కొడాలి వెంకటేశ్వర గారు అనుకుంటాం. ఇలా అలాంటి అనితా చౌదరి గారు, ఇలా నలుగురు దిగ్గజాలు ఇవాళ లేకపోవటం చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం. సో వీళ్ళ నలుగురికి వీళ్ళ ఆత్మశాంతి కలిగిస్తూ, వీళ్ళ నలుగురు కుటుంబాలకు కూడా ధైర్యం ఇచ్చేస్తూ, అలాగే ఆయన శ్రీధర్ రెడ్డి గారి అమ్మాయి ఇందాక తను మాట్లాడుతూ ఉంది. అమ్మ దయచేసి మీరు కూడా శ్రీధర్ రెడ్డి గారి బాటలోనే, ఆయన ఫోటో కూడా చూస్తే ఆ ఫోటో కూడా నవ్వుతూనే ఉంది. మీరు కూడా ఫ్యామిలీ పరంగా ఆయన చిరునవ్వుతో శ్రీధర్ రెడ్డి గారి కుటుంబం కిందే ఆ చిరునవ్వునే కంటిన్యూ చేయాలమ్మా. మీరు ఎవరు బాధపడద్దు. సో ఆయన ఎప్పుడు కూడా భౌతికంగా వీళ్ళ నలుగురు మనతో లేకపోయినా మన దగ్గర ఎప్పుడు జీవించే ఉంటారమ్మా, ఎప్పుడు కూడా. సో అందుకని ఇలాంటి నలుగురు మహానుభావులు చూసుకుంటే వాళ్ళ నిర్మాతల మండలి వీళ్ళ నలుగురిని కోల్పోవటం అనేది ఎంతో బాధాకరమైన విషయం. డెఫినెట్గా వాళ్ళు పైనున్నా కూడా వాళ్ళ ఆశీస్సులు, వాళ్ళ ఆశయాలు ఎప్పటికీ సజీవంగానే ఉంటాయి. వాళ్ళు భౌతికంగా మన దగ్గర లేకపోయినా ప్రతి మానసికంగా మనతోనే ఉంటారని చెప్పి అనుకుంటూ వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని సెలవు తీసుకోండి.
కరోనా మహమ్మారి కాటుకు కుల మతాలు, ప్రాంతాలు, ఏ భేదాలు, తర్వాత ఏ కేటగిరీ అనేది చూడకుండా అన్ని వర్గాల ప్రజలను కరోనా మహమ్మారి కాటేస్తుంది. అలాగే ఈ మధ్యకాలంలో చిత్ర పరిశ్రమకు చెందినటువంటి ఎంతోమంది టెక్నీషియన్స్ అయితేనేమి, నిర్మాతలు, దర్శకులు ఇలా ఈ కరోనా బారికి అసూలు బాసడం అనేది జరిగింది. విధిరాతను ఎవరం కూడా తప్పించలేము. కానీ కౌన్సిల్ నుంచి మా వంతు బాధ్యతగా చనిపోయినటువంటి ప్రొడ్యూసర్స్ ఒక అనాథలుగా వెళ్ళిపోకూడదు, వాళ్ళకంటూ ఒక సంస్థ నుంచి గౌరవం కల్పించాలన్న ఉద్దేశంతో ఈ కండోలెన్స్ మీటింగ్లను ఎవరు వచ్చినా రాకపోయినా మేము ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పుడున్నటువంటి నలుగురు కూడా ఒక చరిత్ర సృష్టించుకున్నటువంటి వ్యక్తులు. డాక్టర్ గంగయ్య గారు నాగార్జున గారితో సంకీర్తన అనే సినిమా తీసినటువంటి, అప్పట్లో ఒక మంచి సినిమా తీసినటువంటి వ్యక్తి. ఆయన రాజమండ్రిలో ఉంటూ తరచుగా నాకు గంగయ్య గారి గురించి బుడ్డిగా సాయి గణేష్ ఎక్కువ చెప్తుండేవాడు. సాయి గణేష్కు బాగా పరిచయము. సాయి గణేష్ కూడా రాజమండ్రి వాస్తవ్యుడు కాబట్టి గంగయ్య గారితో బాగా ఎక్కువ పరిచయం ఉండడం, గంగయ్య గారి గొప్పతనం గురించి, మంచితనం గురించి సాయి గణేష్ బాగా చెప్తుండేవాడు. తర్వాత ఎంఎస్ ప్రసాద్ గారు, ఆయన మహత్తరమైనటువంటి సినిమాలు తీసినటువంటి వ్యక్తి. మాయమారి మదిలి గారు, తర్వాత గాజుల కృష్ణయ్య, ఇలాంటి మంచి మంచి హిట్ సినిమాలు తీసినటువంటి వ్యక్తి ఎంఎస్ ప్రసాద్ గారు. ఆయన ఒక గొప్ప వ్యక్తి. తర్వాత సి శ్రీధర్ రెడ్డి గారు, ఆయన నెల్లూరు జిల్లాలో వెంకట్రామిరెడ్డి రంగమ్మ అనే దంపతులకు 1958లో జన్మించారు. ఆయన బీటెక్ చదివినప్పటికీ సినిమా అనేది ఆయన వృత్తి కాకపోయినప్పటికీ ఆయన సినిమా మీద ఉన్న ఇంట్రెస్ట్తో ఇంజనీరింగ్ వదులుకొని మద్రాస్ వెళ్ళి సినిమాలు తీసి సినిమా ఇండస్ట్రీకి తన జీవితం అంకితం చేసినటువంటి వ్యక్తి శ్రీధర్ రెడ్డి గారు. ఆయన ఫస్ట్ కోడి రామకృష్ణ గారి డైరెక్షన్లో సోగ్గాడి కాపురం, అంటే శోభన్ బాబు, ఆ తర్వాత జయసుధ, రాధిక హీరో హీరోయిన్లుగా సోగ్గాడి కాపురం, తర్వాత వై నాగేశ్వరరావు గారి దర్శకత్వంలో బాలరాజు బంగారు పిల్లం, సుమను సౌందర్య హీరో హీరోయిన్లుగా సినిమాలు తీశాడు. ఒక మంచి వ్యక్తి. అంటే నాకు పెద్దగా అంత పరిచయం ఎప్పటి నుంచో కాకపోయినా పరిచయం అయినప్పటి నుంచి కూడా ఎప్పుడు ఫోన్ చేసినా బాగా మంచిగా ఎలా ఉన్నావన్నా ఏంటి అన్నా అని నవ్వుతూ మాట్లాడేవాడు. ఎందుకంటే ఈ ఛాంబర్ కౌన్సిల్లో ఉన్నాం కాబట్టి మెంబర్స్కి తరచుగా అప్పుడప్పుడు ఫోన్ చేసినప్పుడు ఒక సహృదయుడు, అంటే చాలా మంచివాడు, ఎప్పుడూ నవ్వుతూ మాట్లాడేవాడు. ఇప్పుడు వ్యాక్సిన్ 2 టైమ్స్ వ్యాక్సిన్ వేసుకున్నప్పటికీ కూడా విధి ఆయన్ను కాటేయడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఆయన హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు కూడా ఫోన్ చేసినప్పుడు అన్న బాగుంది, ఓ 2 డేస్ లోపల డిశ్చార్జ్ కమ్మని చెప్తున్నారని అనడం, కానీ విధివశాత్తు బ్రెయిన్ స్ట్రోక్తో ఆయన మరణించడం అనేది బాధాకరమైనటువంటి విషయం. తర్వాత కొడాలి అనిత గారు, కౌన్సిల్ మాజీ సెక్రటరీ కొడాలి వెంకటేశ్వరరావు గారి సతీమణి. ఆమె మామూలు టీవీ సీరియల్స్ ఇవన్నీ బిజీగా ఉండేది. తర్వాత అలజడి అనే సినిమా నిర్మాతగా కూడా ఆమె సినిమా చేయడం జరిగింది. ఇట్లా ఒక్కొక్కరు ఒక చరిత్ర సృష్టించుకున్నటువంటి వ్యక్తులు. వీళ్ళందరూ కూడా మా నుంచి దూరం అయిపోవడం బాధాకరం. అది ఒక దురదృష్టకరంగా భావిస్తూ వాళ్ళందరి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.
మేము ప్రొడ్యూసర్ కౌన్సిల్లో ఈ మధ్యన ఈ వార్తలు విని చాలా బాధాదాయకం అనిపిస్తుందండి. రేపటి రోజున మళ్ళీ ఏం వార్త వినపడుతుందో, మా సెక్రటరీలు జాయింట్ సెక్రటరీలు ఫోన్ చేస్తారు, ఆయన పోయారు ఆయన పోయారు అని పని. ఇదేమిటంటే నిన్నే కదా ఆయన పోయారు, మొన్నే కదా ఆయన పోయారు, లేదంటే ఇవాళ ఈయన పోయారు. ఇది చాలా షాకింగ్ న్యూస్గా మేము చాలా బాధపడుతున్నామండి. ముఖ్యంగా ప్రథమంగా బాధపడేది మా ప్రొడ్యూసర్ కౌన్సిల్లో ఉన్న సెక్రటరీలు, మా స్టాఫ్ అండి. తర్వాత మిగిలిన ప్రొడ్యూసర్లందరికీ వార్తలు చెప్తే అనేక మంది ఫోన్లు చేసి అడుగుతుంటారు ఎలా పోయారు ఏంటని చెప్పి. ఈ మహమ్మారి వచ్చిన తర్వాత మాకు భయంగా ఉంది, రేపటి రోజున ఏం వార్త వినాలని. నేను భగవంతుని ఏం కోరుతున్నానంటే ఇంక ముందు ఇలాంటి వార్తలు వినకూడదు ప్రొడ్యూసర్ కౌన్సిల్లో, అందరూ క్షేమంగా ఉండాలి అని దేవుని ప్రార్థిస్తూ గతించిన మా నలుగురు నిర్మాతలకి వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని, భగవంతు సద్గతి ప్రసాదించాలి వాళ్ళ ఆత్మకని నేను కోరుకుంటున్నాను.
గంగయ్య గారు, గంగయ్య గారితో నాకు పెద్ద పరిచయం లేదండి. వాళ్ళ అబ్బాయి వెంకటప్రసాద్ నా ఫ్రెండ్. ఆయన శుభముహూర్తం పబ్లిసిటీ చేసింది కూడా నేనే. అప్పుడే వాళ్ళ ఫాదర్ కూడా మెంబర్షిప్ తీసుకున్నారు ప్రొడ్యూసర్స్ కౌన్సిల్లో. ఒకటి. నెక్స్ట్ ఎంఎస్ ప్రసాద్ గారు, ఈయన డైలీ నాతో మాట్లాడేవారండి ఈ మధ్య కాలంలో. Because ఆయనకి మెడిక్లెయిమ్ ఒకటి రావాలి, ఆ విషయం మీద ప్రసన్న గారితో మాట్లాడేవారు, నాతో మాట్లాడేవారు, డైలీ మాట్లాడేవారు. ఇంతకుముందు కూడా అంత బాగా పరిచయం ఉండేది నాకు. నెక్స్ట్ శ్రీధర్ రెడ్డి గారు, ఈయన మా నెల్లూరు ఆయన. ఆయన ప్రొడ్యూసర్స్ కౌన్సిల్లో ప్రొడ్యూసర్గా కన్నా నాకు ఫ్రెండ్గా ఎక్కువ బాగా పరిచయం. క్లబ్లో అయితే మీ ఛాంబర్లో అయితే ఏ పనులు ఉన్నా సరే నాకు చెప్పేవాళ్ళు. అంత క్లోజ్ ఫ్రెండ్ నాకు ఆయన శ్రీధర్ రెడ్డి గారు. నెక్స్ట్ అనితా చౌదరి గారు, మా గత సెక్రటరీ కొడాలి వెంకటేశ్వర గారి వైఫ్ ఆవిడ. ఆయనతో నాకు 7-8 సంవత్సరాల అనుభవం ఉంది. అప్పుడే ఆవిడ కూడా పరిచయం అయింది. ఆవిడ కూడా చనిపోయిన కొంచెం బాధాకరణంగా ఉంది. నెక్స్ట్ కరోనా. ఏమండి, ఈ విషయంలో ఒక చిన్న విషయం చెప్పాలి మన అందరికీ. నేను మన ఆఫీస్లో కరోనా విషయం మీద ఈ మాస్క్ పెట్టుకో మాస్క్ పెట్టుకో అని మా సెక్రటరీ మోహన్ వడ్లపట్ల గారు 100 సార్లు చెప్పేవాళ్ళు నాకు. నేను దాన్ని పట్టించుకునేవాడిని, నెగ్లిజెన్స్, చాలా నెగ్లిజెన్స్గా ఉండేవాడిని, మాస్కే పెట్టుకునేవాడిని కాదు. ఇప్పుడు మీరు గమనించుంటారు, ఈ మైక్ కూడా తుడిచి పెట్టుకున్నా. అంటే అంత రెస్పాన్సిబిలిటీ వచ్చింది నాకు. మాస్క్ పెట్టుకోకపోవడం వల్ల ఈ మధ్య నేను కూడా కరోనాకి విక్టిమ్కి వన్ ఆఫ్ the victim. నేను మా మిస్సెస్ ఇద్దరు వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటే అక్కడ తీసుకుంటే కానీ దాని ఎఫెక్ట్ ఏంటో నాకు అర్థం కాలే. సో అందరూ మాస్క్ పెట్టుకోండి, అందరూ రెగ్యులర్గా శానిటైజేషన్ చేసుకోండి, తర్వాత దీంతో ఇబ్బంది పడద్దు. దీనికి ఒకటే నాకు తెలిసిన ఈ మధ్య తెలిసి బాగా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాను, ఆవిరి పట్టుకోండి. హెల్తీగా ఉన్న పర్సన్స్ కూడా మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ ఆవిరి పట్టుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఓకే.
సీనియర్ ప్రొడ్యూసర్ ఎంఎస్ ప్రసాద్ గారు నాకు 83వ సంవత్సరం నుంచి నాకు పరిచయం అండి. నేను అప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్గా బ్రహ్మాస్త్రం అనే సినిమాకి నేను పనిచేస్తున్నప్పుడు ఆ ప్రొడ్యూసర్ గారు దగ్గరికి ఈయన వస్తూ ఉండేవారు. కృష్ణ గారు హీరో, ఈయన కృష్ణ గారితో అంతకుముందు సినిమాలు తీసుకున్నారు కనుక వస్తుండేవారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నన్ను ఎంతో ప్రేమగా ఏనాయనా ఏం చేస్తున్నావు, ఏనాయనా ఏం చేస్తున్నావు అంటే ఎప్పుడు నన్ను పదే పదే పలకరిస్తుండేవారు. నువ్వు చాలా బాగా డెవలప్ అయ్యావయ్యా, అసిస్టెంట్ డైరెక్టర్గా వచ్చి నిర్మాత అయ్యావు, చాలా ఇంకా ఇంకా ముందుకి ఎంతో వృద్ధి చెందాలి నువ్వు అంటూ ఎప్పుడు పలకరిస్తూ ఉండేవారు. ఎప్పుడు కనిపించినా ఈ మధ్యకాలంలో ఏమయ్యా నువ్వు చేసి చాలా కాలం అయింది, ఏదో ఒకటి చేయవయ్యా, మేమందరం ఉన్నాం కదా, ఎంతో కొంత తృణమో పనమో మేము సాయం చేస్తాం అంటూ ఉండేవారు. ఆయన ఈ మధ్యకాలంలో కొంచెం అనారోగ్య పరిస్థితి బాగోక కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నారు. మన రాజుగారికి 4 రోజుల క్రితం, ఆయన చనిపోవడానికి 4 రోజుల క్రితం ఫోన్ చేసి రాజుగారు నేను సేఫ్ అండి, రికవర్ అయ్యాను, పర్వాలేదు అని చెప్పారట. ఆ 4 రోజుల తర్వాత 5వ రోజు ఈ చెడు వార్త వినవలసి వచ్చింది. చాలా బాధగా ఉంది. 30 సంవత్సరాలుగా శ్రీధర్ రెడ్డి గారు నేను చెన్నై నుంచి ఫ్రెండ్స్మి, ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ళమి. అక్కడ ఆంధ్ర క్లబ్లో మేమిద్దరం కూడా చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళమి. అక్కడి నుంచి నేను 98లో ఇక్కడికి వచ్చాను, ఆయన ఇక్కడికి వచ్చారు. ఈ ఊరు వచ్చి నేను 5-6 సినిమాలు తీసినా ఆయన ఏ సినిమా తీయకపోయినా మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉండేవాళ్ళం, ఏదోటి చేద్దాం, ఏదోటి చేద్దాం, ఏదోటి చేద్దాం అని. అయినప్పటికీ ఈ ఊరు వచ్చిన తర్వాత ఆయన మరలా ఏమీ చేయలేకపోయారు. ఆయన కోడి రామకృష్ణతో మొదటి చిత్రం సోగ్గాడు కాపురం అనే సినిమా చేశారు. తర్వాత వై నాగేశ్వరరావు గారితో ఆయన బాలరాజు బంగారు పెళ్ళం చేశారు. నేను పేకాట పాపారావు చేశాను. అప్పటి నుంచి కూడా మేము ఎంతో అంత అన్యోన్యం ఉండేవాళ్ళం. వాళ్ళ ఫ్యామిలీతో కూడా నాకు ఎంతో దగ్గర సంబంధం ఉంది. నాకు ఆయన పోయిన తర్వాత వాళ్ళ మిస్సెస్ని పాపని పలకరించాలంటే కూడా చాలా భయంగా ఉండి, నిజం చెప్పాలంటే ఈ రోజుకి కూడా నాకు చాలా భయం వేసి ఎలా పలకరించాలో తెలియక నేను పలకరించలేకపోయాను. పరిస్థితి ఇట్లా ఉంది. దురదృష్టం ఏంటంటే మొన్న 16వ తారీఖే ఆయన ఫ్యామిలీతో, నా ఫ్యామిలీతో, సీతారామరాజు గారి ఫ్యామిలీతో మేమందరం కలిపి అపోలోకి వచ్చి సెకండ్ డోస్ వేసుకున్నామండి. ఇంక హ్యాపీ, మనకేమీ ప్రాబ్లం లేదు అనుకున్నాం. అందరం గంట సేపు కూర్చున్నాం అపోలోలో, హ్యాపీ అనుకున్నాం. వెళ్ళిన 5వ రోజుకో 6వ రోజుకో పైడిబాబు కొంచెం ఫీవర్గా ఉందయ్యా, బాగాలేదని చెప్పి నేను వచ్చి డెక్కన్లో జాయిన్ అయ్యాను. అయినా ఏం పర్వాలేదు, బాగానే ఉంది, ఏం ప్రాబ్లం లేదు, సేఫ్గా ఉంటుంది కదా అని వచ్చాను అంతే, అంతమించి ఏమీ లేదు, వచ్చేస్తానయ్యా 4-5 రోజులు అన్నారు. అబ్బాయి మీకేమవుతుందండి, ఏం కాదు, మీకేం ప్రాబ్లం లేదు అన్నాను. అప్పుడే మా మిస్సెస్ కూడా ఈరోజు పొద్దుటే పాజిటివ్ అని తెలిసిందయ్యా, ఇంట్లోనే ఆవిడ హోమ్ క్వారంటైన్లో ఉంది, ఏం పర్వాలేదు అన్నారు. ఏం పర్వాలేదు సార్, బ్రహ్మాండంగా ఉంటాం అని అనుకున్నాం. తర్వాత అయిపోయింది. మొన్న ఎంఎస్ ప్రసాద్ గారు పోయారని నాకు శుక్రవారం పొద్దుట ఫోన్ చేశారండి. పైడిబాబు నీకు తెలుసా ప్రసాద్ గారు పోయారు అని శుక్రవారం పొద్దున్న ఫోన్ చేశారు. అయ్యో తెలుసండి, నన్ను నైటే రాజుగారికి ఫోన్ వచ్చిందంట, నాకు ఫోన్ చేసి చెప్పారు, తెలుసండి అన్నాను. శుక్రవారం మాట్లాడానండి, శనివారం రాత్రి ఆయన లేరండి. ఏం చేస్తాం సార్, 30 సంవత్సరాల నుంచి కలిసి ఉన్నాం, తోడు నేడుగా ఉండేవాళ్ళం, ఈరోజు మన పక్కన లేరు. ఇప్పుడు చాలా భయం వేస్తుందండి. మనందరం ఇలా కలిసి ఉన్నాం, రేపు మరలా మనం ఎంతమంది మళ్ళీ కలిసి ఇలా ఉంటామో, ఇలా కలుస్తామో కలమో అని కూడా భయంగా ఉంది. ఆ భగవంతుడే వీళ్ళందరూ ఆత్మకి శాంతి చేకూరాలని భగవంతుని కోరుకుంటున్నాను.
డాక్టర్ గంగయ్య గారు, ఎంఎస్ ప్రసాద్ గారు, మన రెడ్డి శ్రీధర్ రెడ్డి, కొడాలి అనితా చౌదరి, నలుగురు నిర్మాతలు ఒకేసారి మనం ఇలా ఇక్కడ చెప్పుకోవడం బాధాకరమైన విషయమే. కానీ ఈ పరిస్థితుల్లో, తప్పని పరిస్థితుల్లో, జనం కూడా ఎవరు బయటికి రాని పరిస్థితుల్లో మనం వచ్చిన 10 మంది అయినా వాళ్ళకు అందరం ఆశురు నివాళి అర్పిస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే శ్రీధర్ రెడ్డి నాతో బాగా పరిచయం. ఎప్పుడూ అందరినీ నిర్మాతలుగా పలకరిస్తూ నవ్వుతూ సరదాగా ఉండేవాడు. అటువంటి వ్యక్తి యంగ్, అదే నిజంగా ఏజ్ ఉన్న కుర్రాడు కాదు, యంగ్ వాడు కూడా ఇట్లా వెళ్ళిపోతున్నారు అంటే నిజంగా బాధాకరమైన విషయం. ఏదేమైనా వాళ్ళ అందరి యొక్క కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతి. తర్వాత కొడాలి వెంకటేశ్వరరావు నాకు బాగా పరిచయం ఉన్న వ్యక్తి, అతని వెంకటేశ్వరరావు అతని కుటుంబానికి కూడా సానుభూతి తెలియపరుస్తూ నమస్కారం చేస్తున్నాను.
నేను శ్రీధర్ రెడ్డి గారి డాటర్నండి. I don't I had నాకేం ఏం మాట్లాడాలో తెలియట్లేదు. My father was a great father. నాకు చాలా బాగా నా లైఫ్ ఇప్పుడు ఏమాత్రం బాగుందన్నా, ఎంత హ్యాపీగా ఉన్నానన్నా, it's all because of him. He was a great man, చాలా చాలా ప్రిన్సిపల్డ్ పర్సన్. ఇవాళ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్లో ఇంత డిఫికల్ట్ టైంలో, చాలా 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 డేంజరస్గా ఉంది బయట, ఇలాంటి టైంలో ఆర్గనైజ్ చేశారు. భయపడుతూనే, అంటే బయట వాళ్ళ గురించి ఫీల్ అవుతూనే పాపం ఎఫర్ట్ పెట్టారు. వెళ్ళాలి, నేను చూడాలి డాడీ ఇది అని చెప్పేసి వచ్చాను. చాలా thank you అండి నిజంగానే. This means a lot to all producers. ఇప్పుడు డిఫికల్ట్ టైం, బట్ నార్మల్ టైంలో నిజంగానే ఫర్ ఎనీ ప్రొడ్యూసర్ వచ్చి ఉండడం it's a great honour. We should keep continuing అండి. మీరు అన్నట్టు అందరూ వచ్చి జరుగుతూ ఉండాలి. Thank you very much. ఇది ఈ ఎఫర్ట్ పెట్టి చేసిన వాళ్ళకి it means a lot. Thank you very very much అందరూ. May all the people rest in peace, whoever is no more. Thank you so much.
నేను డాక్టర్ గంగయ్య గారి అబ్బాయినండి. నేను డాక్టర్ ప్రసాద్ని. ఇలాంటిది ఇది ఈ సంతాపం ఇది తెలియజేయడానికి అరేంజ్ చేసినటువంటి ప్రసన్న కుమార్ గారిని చాలా ఇది చేయాలి, చాలా thanks. తర్వాత నాకు తెలిసి వీళ్ళందరికీ కూడా ఎన్నో వేరే ప్రొఫెషన్స్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఫాదర్కి కూడా he was a dental surgeon and doctor. ఆయనకి ఎన్నో చోట్ల ఈ సంతాపం ఇది తెలియజేశారు, ఇచ్చేశారు. కానీ ఎంతో ఇష్టమైన ప్లేస్ ఇది, ఆయనకు ఒక ప్యాషన్. ఇలాంటి చోట్ల నిజంగా ఇది మనం చేస్తున్నామంటే ఆయనకి రియల్లీ ఆయనకి నిజంగా ఆత్మకి శాంతి చేకూరుతుందని కూడా నేను అనుకుంటున్నా. ఇటువంటి టైంలో ఇంతమంది కూడా రావటం, ఇంత చక్కగా వీళ్ళందరికీ ఇది చేయటం అనేది నిజంగా అభినందించాల్సిన విషయం. Thank you very much అండి. అండ్ అదేవిధంగా ఆయన ఎంతో ఇదిగా ఇక్కడికి వచ్చి ప్రసన్న కుమార్ గారిని వాళ్ళని కలుస్తూ ఉండేవాళ్ళు. ఎప్పుడు అడిగినా కూడా ఆయన గురించి అడుగుతూ ఉండేవారు. సో లాస్ట్ మినిట్లో తెలిసి అసలు so I wanted to come and ఇది thank you.